ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు లోపలికి.
హ్మ్. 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 హ్మ్.
కానీ డెవలప్మెంట్ ఎక్కడ జరిగింది? హైవే పక్కన జరిగింది.
అవును. హ్మ్.
కాబట్టి రేపు పొద్దున అనౌన్స్ చేసేస్తే ఈ ఇరవై తొమ్మిది గ్రామాలు ఈ ప్రాంతాలలో డెవలప్మెంట్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే విజయవాడ గుంటూరు కలిపేస్తే ఇక అక్కడ కొనుక్కుంటారు కానీ ఎవడైనా ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న చోట ఇక్కడ కొనరు కదా, ఇక్కడికి రారు కదా అనేది భయం వీళ్ళకి.
ఆహా! హ్మ్. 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 అంటే మా ఆ! అంటే మామూలుగా నోటిఫై అయిన తర్వాత కూడా రిజిస్ట్రేషన్ వాల్యూ అది ఏదో పెరుగుద్దేమో భూములకు సంబంధించి. ఇప్పుడు మనం జిహెచ్ఎం జి జిహెచ్ఎంసీ పరిధిలో ఒక రేట్ ఉంటది.
అదేం లేదు, అది అట్లాగేం ఉండదు.
ఆహ్, అదే ఆహ్, హైదరాబాద్ ఔట్‌స్కర్ట్స్ పంచాయతీ పరిధిలో రిజిస్ట్రేషన్ వాల్యూ.
అది కావాలంటే ప్రభుత్వం చేతిలోనే కదా అది ఉండేది, వద్దనుకుంటే ఆపుతుంది. అదేం ప్రత్యేకించి ఎట్లాగైతే లేపాలని ఏం లేదు.
ఆహా!
ఇప్పుడు మొన్న గుంటూరు పెంచారు, విజయవాడ పెంచారు, అవుట్స్కర్ట్స్లో పెంచలేదు.
హ్మ్. అవును. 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 అవును.
అదే సందర్భంలో ఇక్కడ పెంచొచ్చు, పెంచవచ్చు, అది పెద్ద ఇష్యూ కాదండి, అది అది పెద్ద కౌంటబుల్ కాదు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
Only సమస్యల్లో ఏంటంటే జనమంతా కూడా ఇప్పుడు ఏంటి, బెజవాడ గుంటూరు వాళ్ళందరినీ లేదా రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ ఆ ప్రాంతంలోకి తీసుకొచ్చి కొనిపించాలన్నదో ప్లాన్.
okay. Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆల్రెడీ వందల ఎకరాలు కొనేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఏది పది లక్షలకు, ఐదు లక్షలకు అప్పుడు, తర్వాత ఇరవై లక్షలకు, ముప్పై లక్షలకు, ఇప్పుడు నలభై లక్షలకు. ఇప్పుడు అవన్నీ కోటి రూపాయలకు, రెండు కోట్లకు, మూడు కోట్లకు కొనిపించాలి.
అవును. హ్మ్.
కానీ ఇంకా ఎగబడట్లేదు జనం.
అది. హ్మ్. అంటే కొనేవాడు రావాలి కదా ఫస్ట్.
అదే అనేది ఎగబడట్లేదు జనం అంటున్నా నేను.
హ్మ్. ఎ ఎగబడట్లేదు.
ఆ ఎగబడ్డం కోసం రకరకాల ప్రచారాలు చేస్తున్నారు, అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే ఇక్కడే ఒక అయోమయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను అక్కడ భూమి కొన్నాను, రేపు పొద్దున ప్రభుత్వం వచ్చేసి అర్జెంటుగా నాకు క్రికెట్ స్టేడియానికి ల్యాండ్ కావాలంటే నేను మునిగిపోతా, ఓ నాలుగు కోట్లు పెట్టుకొని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఎంత ఇద్దో నలభై లక్షలు ఇస్తుంది, లేకపోతే ఎయిర్పోర్ట్కి ఉంటుంది, నేను ఇక్కడ తీసుకున్నవాడు మునిగిపోతాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఎవరికాడు అక్కడ కొనడానికి ధైర్యం చేయట్లే.
అది. హ్మ్.
రెండోది, ఏది కొనాలి?
అన్
గవర్నమెంట్ చేతిలో ఉన్నది కొనలేడు కదా,
అవును. హ్మ్.
ఈ బయట ప్రైవేటే కొనాలి.
ఈ రి ఆ!
ఈ ప్రైవేట్ వాళ్ళ ఆశ చాలా ఎక్కువ ఉంది, నాలుగు కోట్లు ఐదు కోట్లు ఈ రేంజ్లో అప్పుడు వచ్చినట్టు రావాలని కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కొనాలనుకున్నాడు ఏం చూస్తున్నాడు, అప్పుడు అట్ట కొనుక్కున్నాడు అన్న మునిగాడిగా నాలుగు.
అవును. హ్మ్.